గోదావరిలో స్నానం చేస్తూ సరదాగా గడిపేందుకు వెళ్లిన ఎనిమిది మంది యువకులు ప్రమాదవశాత్తు నదిలో గల్లంతైన ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కమినిలంక వద్ద చోటు చేసుకుంది. స్థానికంగా ఓ శుభకార్యానికి విచ్చేసిన స్నేహితులు కాసేపు సేద తీరేందుకు నదికి వచ్చి ప్రమాద బారిన పడ్డారు. నదిలో లోతుకు వెళ్లిన స్నేహితుణ్ణి కాపాడేందుకు ఒక్కొక్కరుగా వెళ్లిన ఎనిమిది మంది గల్లంతయ్యారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కమినిలంక వద్ద ఎనిమిది మంది యువకులు గోదావరిలో గల్లంతయ్యారు. కె గంగవరం మండలం శేరుల్లంకలో శుభకార్యానికి పోలిశెట్టి అభిషేక్ తన స్నేహితులను ఆహ్వానించారు. కార్యక్రమానికి కాకినాడ, మండపేట, శేర్లంక నుంచి వచ్చిన పదకొండు మంది యువకులు గోదావరిలో స్నానానికి దిగారు. లోతైన ప్రాంతం కావడంతో ఎనిమిది మంది గల్లంతు కాగా ముగ్గురు యువకులు సురక్షితంగా బయటపడ్డారు. సబిత మాన్యుయల్, సబిత పాల్, తాతిపూడి నితీష్, ఎలుమర్తి సాయి, రోహిత్, ఎల్పే మహేష్, వడ్డీ మహేష్, వడ్డీ రాజేష్ గల్లంతయ్యారు. యువకుల గల్లంతుతో బాధిత కుటుంబాలు శోకసంద్రంలో మునిగాయి.
శ్రీలంకలో లోపల గోదావరి రివర్ ఉంటే ఫంక్షన్ జరిగితే అక్కడికి వచ్చాము.
ఎలిమేట
అంటే మా ఇక్కడ సరదాగా మేము మా ఫ్రెండ్స్ అందరం ఇలా గోదావరి రివర్లోకి వచ్చామండి.
ఎలిమాటి ఎలిమాటి
గోదావరి రివర్లోకి వచ్చిన తర్వాత సరదాగా స్నానాలు చేస్తుంటే ఫస్ట్ ఆ కుర్రోడు కొట్టుకుని వెళ్ళిపోతున్నాడని ముగ్గురు కాపాడడానికి వెళ్ళారండి.
ఎలిమాటి అండి, కాకినాడ అండి. అది గొర్రెలపేట అనుకుంటాను. గొర్రెలపేటనే
తర్వాత ఆ ముగ్గురు కూడా కొట్టుకుని వెళ్ళిపోతున్నారండి.
సార్ సతీష్ నితీష్ నితీష్ అండి, కాకినాడ అండి
దాని తర్వాత ఇద్దరు ఇద్దరు కాపాడడానికి వెళ్ళారండి. అలా అలాగా ఇంకా కొట్టుకుంటూ వెళ్ళిపోయారండి. వాళ్ళు ఇప్పుడు కనిపించట్లేదు. మొ- మొత్తం అండి ఎనిమిది అండి.
నితీష్.
గోదావరి నదిలో యువకుల గల్లంతుపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. గల్లంతైన వారిని రక్షించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. యువకుల కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. గాలింపు కోసం త్వరితగతిన ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని రప్పించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి కందుల దుర్గేష్ చెప్పారు. యువకులు గల్లంతైన ప్రాంతాన్ని జిల్లా ఎస్పీ కృష్ణారావు పరిశీలించారు. స్థానికులను అడిగి ప్రమాదం జరిగిన తీరును తెలుసుకున్నారు. వలలు, గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు ముమ్మరం చేసేస్తామన్నారు. రాత్రి కూడా గాలించేందుకు వీలుగా ఎస్డీఆర్ బృందాలను రప్పిస్తున్నామన్నారు. జనరేటర్ ఏర్పాటు చేసి లైటింగ్ సౌకర్యం కల్పించాలని అధికారులను ఆదేశించారు.
మన గౌతమి రివర్ ఒడ్డున సేరులంక గ్రామం ఆ, ఒడ్డున ఫ్యూ యంగ్స్టర్స్ వాళ్ళ ఫ్రెండ్ ఒక సిస్టర్ హాఫ్ సారీ ఫంక్షన్కి వచ్చారు. హాఫ్ సారీ ఫంక్షన్ తర్వాత ఈ వాటర్స్లో స్విమ్ చేద్దామని వచ్చారు. So visibly it was very ఫ్లాట్గా కొంచెం డెప్త్ తక్కువ కనిపించేటప్పటికి కొంచెం లోపలికి వెళ్ళారు. బట్ it was like అప్పటికి హై టైడ్ రావడంతో అందరూ కూడా లైక్ ఒకరిని ఒకరు ఫస్ట్ ఇనీషియల్గా ఒకరు డ్రౌన్ అయ్యారు. ఆయన్ని సేవ్ చేయడం కోసం తర్వాత మరి ముగ్గురు వాళ్ళని సేవ్ చేయడం కోసం మరొక ఇద్దరు వెళ్ళేటప్పటికి అందరూ కూడా I mean unfortunately everybody all all the six persons and దాని తర్వాత ఇంకో టూ పర్సన్స్ కూడా ఈ డ్రౌన్ అయ్యారు. సో వీళ్ళ కోసం సర్చ్ ఆపరేషన్స్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. సో స్విమ్మర్స్ని కూడా ఎంగేజ్ చేస్తూ ఉన్నాం. ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా వస్తూ ఉన్నారు. సో ఈరోజు ఈ making all the logistic support to recover the bodies.